ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. ఇంటికి చెట్టు, ఇంటికి చెట్టు, ఇంటికి చెట్టు. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. ఇంటికి చెట్టు, ఇంటికి చెట్టు, ఇంటికి చెట్టు.
మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం. జై వృక్షమాత, జై జై వృక్షమాత, జై వృక్షమాత, జై వృక్షమాత.
చెట్టు చెట్టు, ఇంటికి చెట్టు, ఇంటికి చెట్టు. పర్యావరణ పరిరక్షణ
మనందరి బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ.
నాడు మనమంతా కూడా ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా భగవంతుడి సృష్టిలో అన్నీ సృష్టించాడు. మనుషులు ఒక్కళ్ళనే కాదు, చెట్లు, తర్వాత జంతువులు, కీటకాలు, ఫారెస్ట్లు, పర్వతాలు, ఇట్లా కొండలు, ఇవన్నీ కూడా ప్రకృతి ప్రసాదించిన వరాలు. మనిషి దీనిని నాశనం చేసి తన నాశనాన్ని తనే కోరి తెచ్చుకుంటున్నాడు. ఈకోసిస్టమ్ ద్వారా వీటన్నిటినీ కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే జంతువులు తమంతట తాముగా ఏమీ నాశనం చేయవు. అలాగే క్రిమికీటకాదులు కూడా తనంతట తాముగా ప్రకృతిని నాశనం చేయలేవు. ఒక మనిషి ఒక్కడే దీని యొక్క నాశనానికి పాల్పడుతున్నాడు. కాబట్టి మనమంతా కూడా అవేర్నెస్ పెంచుకోవాలి, ప్రకృతిని కాపాడాలి. ప్రకృతిని కాపాడితేనే అది మనకి అన్నీ ఇస్తుంది. మనం ఫుడ్ కావాలంటే ఏదైనా ప్లాంట్స్ మీద ఆధారపడతాం, జంతువుల మీద ఆధారపడతాము. ఇదంతా ఈకోసిస్టమ్. ఒకటిని తీసేస్తే, చెట్లను తొలగించేస్తే మిగిలిన వాటి మనుగడ కూడా చాలా కష్టమవుతూ ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ కాపాడుకోవాలి, సమతుల్యం అనేది పాటించాలి. కాబట్టి చెట్టును కొట్టేయాల్సి వచ్చినప్పుడల్లా కూడా మనమంతా 1కి 10 చెట్లు నాటాలి. అప్పుడే ఈ యొక్క పర్యావరణం అనేది సమతుల్యాన్ని సంతరించుకొని మనందరి మనుగడ కూడా ముందుకు వెళ్ళడానికి బాగుంటుంది.